So మనిషి మామూలుగా అప్పుడప్పుడు చెప్పే మాట ఒకటి ఉంటుంది, ఇబ్బంది పడ్డం. సో ఏదైనా ఒక విషయాన్ని మనం అన్యంగా చూసినప్పుడు ఇబ్బంది ఉంటుంది, మనదనుకున్నప్పుడు ఏ ఇబ్బంది లేదు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథ విన్నా. హిమాలయాల్లో ఒక వ్యక్తి నడుస్తుంటాడు. అతని చేతిలో ఒక బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్ మోస్తూ అనవసరంగా ఈ బ్యాగ్ తెచ్చాను, దీనివల్ల ఇబ్బంది పడుతున్నా అనుకుంటూ నడుస్తూ ఉంటాడు. మధ్య మధ్యన బ్యాగ్ కింద పెడతాడు, ఉష్వబ్బా అంటాడు. ఆ బ్యాగ్లో ఏమున్నాయి? రెండు జతల బట్టలు, కొంత తినే పదార్థాలు, తన ఎక్విప్మెంట్, వాటెవర్. ఇంకా అది ఖచ్చితంగా అవసరం. కానీ ఈ థాట్ వస్తూ ఉంటుంది, ఇది అనవసరంగా మోస్తున్నా, దీనివల్ల ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది. అయితే అదే సమయంలో ఒక పన్నెండేళ్ల పాప వాళ్ళ తమ్ముడిని భుజాన్ని వేసుకొని అతన్ని దాటుకొని వెళ్ళి అట్లా కొండెక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇతను ఆశ్చర్యపోతాడు, నా బ్యాగు ఆ బాబు కంటే తక్కువ బరువే ఉంటుంది, కానీ నాకు ఇంత ఇబ్బంది అనిపిస్తుంది, మరి ఆ పాప ఎంత ఇబ్బంది పడుతుందో అనుకుంటాడు. ఆ తర్వాత పాప అక్కడ ఆడుకుంటూ ఉంటుంది ఒక దగ్గర. ఇతను ఆ బ్యాగ్ వేసుకుని వెళ్ళగా ఆ పాప కనిపిస్తే అడగాలనుకుంటాడు. మళ్ళీ ఆ పాప మళ్ళీ భుజాన్ని ఎక్కించుకుని బయలుదేరదాం అనుకునే లోపు ఇతను ఆపుతాడు. ఆపి అడుగుతాడు, ఇబ్బందిగా లేదా అంటే ఆ పాప అంటది, ఇబ్బందా? తమ్ముడండి, తమ్ముడు ఇబ్బంది ఏమిటి అంటదంతే. That is a story. అంటే తమ్ముడిని తనలో కలిపేసుకున్నప్పుడు ఏ ఇబ్బంది లేదు, నీకు మార్గం దొరుకుతుంది. అట్లా కాకుండా ఒక్కొక్కసారి ఎవరన్నా మనకు నచ్చని వ్యక్తి చిన్న వస్తువు ఇచ్చినా సరే మనకు బరువు అయిపోతుంది. మనం దాన్ని ఓన్ చేసుకున్నప్పుడు ఏ బరువు ఉండదు. ఇప్పుడు నేను నేను చెప్పిన తర్వాత మీరు చిన్న టెస్ట్ చేయొచ్చు. మీరు కూర్చొని మీ మీద ఎవరన్నా కూర్చోబెట్టుకోండి ఒక్క థాట్ తోటి, అది మీ బాడీలో భాగం అని మీరు అనుకుంటే ఏ బరువు ఉండదు. కావాలంటే టెస్ట్ చేసి చూసుకోండి. అలాగని ఏనుగుని పిలవద్దు, అంటే మోయగలిగే బరువుల గురించి చెప్తున్నది, మోయని బరువుల గురించి కాదు. అంటే ఏది సాధ్యమో వాటి వల్ల ఏ ఇబ్బంది లేదు. ఈ కాంటెక్స్ట్ ఎందుకు వచ్చింది? కొన్ని పెయింటింగ్స్ వేసి అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాం, అయితే కొన్ని పెద్ద పెయింటింగ్స్ కూడా తీసుకెళ్దామంటే టైసన్ అన్నాడు, మరి ఇబ్బంది కాదా అన్నాడు. అంటే ఇబ్బంది అనుకుంటేనే ఇబ్బంది. వెనక సీటుకి ముందల సీటుకి మధ్యన పెయింటింగ్స్ పెట్టావు, హాయి కాళ్ళు మడుచుకొని కూర్చో, పద్మాసనం వేసుకోగలిగితే ఏ ఇబ్బంది లేదు. There must be a way. అది ఇబ్బంది అనుకుంటే నీ మైండ్ ఆగిపోతుంది, ఇబ్బంది అనుకోకపోతే సొల్యూషన్ దొరుకుతుంది.
అట్లా కుర్చీలో ఆనుకొని పెయింటింగ్స్ మీదుగా కాళ్ళు వేసి అట్లా కిందకి వేసుకొని ఒక సుఖాసనంలో కూర్చోవచ్చు. ఆ పెయింటింగ్స్ మీద ఒక దుప్పటి వేసుకొని కాళ్ళకి ఇబ్బంది లేకుండా పెట్టుకోవచ్చు. సో రకరకాలుగా మన బాడీని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఉన్నదాంతో సర్దుకుపోవడం కాదు, ఉన్నదాన్ని అర్థం చేసుకొని మనం హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు అనేది ఒక day to day life experience. అది విషయం. రీసారా సోయిస్.